ఐక్యపోరాటాలతోనే సింగరేణి మనుగడ సాధ్యమని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎస్ వీరయ్య పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. తెలంగాణ కొంగు బంగారం సింగరేణి అదానీ అంబానీలకు దోచిపెట్టే కుట్ర జరుగుతోందని వీరయ్య ఆరోపించారు. తెలంగాణలో బొగ్గు బ్లాక్ల వేలాన్ని నిలిపివేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమంలో పలువురు కేంద్ర రాష్ట్ర కమిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎస్ వీరయ్య మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం సహజ సంపదను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజా ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా బొగ్గుగన్ల వేలాన్ని ప్రారంభించిందన్నారు. బొగ్గుగన్ల వేలానికి వ్యతిరేకంగా కార్మిక లోకం కదలిరావాలన్నారు. తెలంగాణలో బొగ్గు బ్లాకుల వేలం నిలిపివేయాలని, ప్రైవేటు సంస్థలకు అప్పగించిన శ్రావణపల్లి మైన్ను సింగరేణి సంస్థకు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. గనుల వేలానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానికాన్ని చైతన్యపరిచి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వీరయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈ సమావేశాన్ని డిస్టర్బ్ చేయాల్సినటువంటి అవసరం ఏమిటి? ఈ మైన్ లో ఉన్నటువంటి అధికారులు మైకు పెట్టి డిస్టర్బ్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ప్రైవేటు యజమానుల నుంచి వీళ్లకు డబ్బులు అంది ఉంటాయి, లంచాలు అంది ఉంటాయి. ప్రైవేటు యజమానుల యొక్క, ప్రైవేటు కాంట్రాక్టర్ల యొక్క మోచేతి నీళ్లు తాగడానికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు మాత్రమే ఇట్లాంటి దేశభక్తియుతమైనటువంటి ఆందోళనకు అడ్డంకులు కలిగిస్తారు. ఇట్లాంటి చిల్లర ఎత్తుగడలను సింగరేణి కార్మికులు ఖాతరు చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకళ్ళిద్దరు అధికారులు ప్రైవేట్ వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేయొచ్చుగాక, కానీ సింగరేణి కార్మికులకు దేశభక్తి ఉన్నది. సింగరేణి కార్మికులకు ఈ సంస్థ పట్ల ప్రేమ.
ఆయన ఆధ్వర్యంలో ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేసి హైదరాబాద్కు వచ్చి ఈ వేలం పాటలు ప్రారంభం చేశాడు. ఈ 61 బొగ్గు బ్లాకుల్లో మన తెలంగాణ ప్రాంతంలోని, గోదావరిఖని ప్రాంతంలోని, లేదా సింగరేణి ఏరియా ప్రాంతంలోని, మరి మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలం పాటలు పెట్టారు. గతం నుంచి అడుగుతా ఉన్నారు, సింగరేణి సంస్థ అడుగుతా ఉన్నది, ఈ సింగరేణి సంస్థ బతికి బట్టగట్టాలంటే, ఈ భవిష్యత్తులో అభివృద్ధి కావాలంటే, ఈ ప్రాంత ప్రజలకు నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకాలన్నా, కార్మికుల యొక్క ఉపాధి ఇంకా కొనసాగాలన్నా మాకు బ్లాకులు ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని సింగరేణి సంస్థ కోరుతూనే ఉంది. ఒక 15 బ్లాకులు కేటాయించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నది. అందులో ముఖ్యంగా.